హలో అండి, Kumari Aunty గారు తెలుసా అండి మీకు?
నమస్తే అండి. తెలుసండి. హైదరాబాద్లో స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేస్తారని చెప్పి రీసెంట్గా కూడా మీ హోటల్ని ఏదో జీహెచ్ఎంసీ వాళ్ళు కూల్ చేస్తే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ స్టార్ట్ చేయించారని ఆమె thanks చెప్పడం జరిగింది.
స్ట్రీట్ ఫుడ్. అవును, ఆవిడ గుడివాడ వాస్తవ్యురాలండి.
ఇదంతా చూసామండి.
దాదాపు 15 ఏళ్ల కిందట హైదరాబాద్ వచ్చున్నారు ఆవిడ. ఇప్పుడు ఆవిడ ఓటు వేయటం కోసం ఆవిడ స్వస్థలం గుడివాడికి వెళ్ళారు. అక్కడ తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, అభివృద్ధి చేసుకుందాం మన గుడివాడిని. 15 ఏళ్ల కిందట నేను వెళ్ళిపోయేటప్పుడు ఎలా ఉందో గుడివాడ, ఇప్పుడు అంతకంటే దారుణంగా ఉంది గుడివాడ పరిస్థితి. ఇలాగే ఉంటే మన గుడివాడ సర్వనాశనం అయిపోద్ది. ఇక్కడ నాయకుడు చేసింది ఏమీ లేదు, మన గుడివాడిని ఏమాత్రం అభివృద్ధి చేయలేదు. కాబట్టి మనం అభివృద్ధి చేసే నాయకుడిని, అభివృద్ధి చేసే తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందామని చెప్పి చెప్పారు. ఈ వీడియో ఒకటి మీకు వినిపిస్తాను, దాని తర్వాత మనం ఒక విశ్లేషణ తీసుకుందామండి.
తప్పకుండా అండి.
బాగున్నారా? నేనమ్మా మీ కుమారి ఆంటీని. Kumari Aunty ఏంటి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిందని అనుకుంటున్నారా? రావాల్సి వచ్చిందండి. ఎందుకంటే 15 సంవత్సరాల కింద గుడివాడ ఎలా ఉందో ఇప్పుడు కూడా గుడివాడ అలాగే ఉందండి. గుడివాడ అభివృద్ధి చెందాలంటే అందరం రావాలండి. రావాలి, అందరం కలిసికట్టుగా చేసుకుంటేనే మన అభివృద్ధి అనేది మన చేతుల్లోనే ఉందండి. కాబట్టి ఆ అభివృద్ధి కోసం నేను హైదరాబాద్ నుంచి నా స్వస్థలమైన పెద్దరికిపాడికి రావటం జరిగిందండి. సో వెనిగండ్ల రాము గారు ఈ తెలుగుదేశం పార్టీ మహా కూటమిని ఘన విజయం చేసి అఖండ విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకి ఇప్పటి వరకు ఉపాధి లేదు అంటే, ఉపాధి అంటే మనకి ఒక ఉద్యోగాలు లేవు, అలా లేకనే కదా మనకు ఒక పరిశ్రమ లేకనే కదా మేము ఇక్కడి నుంచి పొట్టకూటి కోసం అక్కడ దాకా వెళ్ళాల్సి వచ్చింది. ఆ అభివృద్ధి అనేది ఇక్కడే ఉంటే నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు. సో ఆ అభివృద్ధి ఏ ఊరికి ఆ ఊరు అభివృద్ధి అంటే నాయకుడు అనేది మంచి నాయకుడు వస్తేనే ఆ అభివృద్ధి అనేది విజయవంతం అవుతుందండి. సో ఈసారి మహాకూటమి వచ్చింది, అందరూ కలిసి ఉంటే కలదు సుఖం. ఆ మహాకూటమిని విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేస్తారని నా అభిమానులందరికీ కూడా వెనిగండ్ల రాము గారిని ఘన విజయంతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే గ్లాసు గుర్తైన బాలా శౌర్య గారిని కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈసారి గనక మనం ఇట్లాగే ఉంటే ఎప్పుడు ఇక గుడివాడ ఎలా ఉందో 15 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ లేని 15 సంవత్సరాల నుంచి ఎలా ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉందండి. ఈ గుడివాడను అనేది మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా గెలిపించుకోవాలండి.
ఇదండి వీడియో.
అంటే దీన్ని బట్టి ఏంటంటే అండి, ఆమె క్లారిటీగా చెప్తూ ఉంది, నేను ఒకప్పుడు వెళ్ళేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు అదే విధంగా ఉంది, ఏ మాత్రం అభివృద్ధి కనబడటం లేదు అని. గుడివాడకి ఎవరండి శాసనసభ్యుడు? నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఎవరు? శాసనసభ్యుడికి.
ఎస్
గత 20 ఏళ్ళగా చూసుకున్నాం, ఎవరు అక్కడ శాసనసభ్యుడిగా ఉండేది? కొడాలి నాని.
ఎస్,
ఈయన ఏంటంటే ప్రత్యర్థుల్ని బూతులు తిట్టడానికి నోటికొచ్చిన మాటలు, సంస్కారం లేకుండా మాట్లాడే హీనుడు, సంస్కారహీనుడు.
అవును,
కనీసం వయసులో పెద్ద చిన్న లేదు, ఆడ మగ తేడా లేదు, ఏది పడితే అది మాట్లాడతాడు, కొంచెం కూడా సంస్కారం లేకుండా. ఈరోజు ఒకప్పుడు గుడివాడ అంటే ఎంతో హుందాతనం.
పచ్చి బూతులే మాట్లాడతాడు.
ఈరోజు గుడివాడ అంటే అతను నోట్లో అదేదో వేసుకుంటాడు కదా గుట్కా, అతను వాళ్ళ ఊరా అని చెప్పి ఈరోజు గుడివాడ ప్రజలు తక్కువ చేసి చూస్తున్నారు ఇలాంటి వ్యక్తుల వల్ల. బూతులు మంత్రి ఉండేది ఈ విధంగా అని చెప్పి అంటూ ఉన్నారు. ఇతను మంత్రిగా కూడా చేశాడు. మంత్రిగా చేసి కూడా నియోజకవర్గానికి ఏం చేసింది లేదు. 4 సార్లు శాసనసభ్యుడు అంటే నువ్వు ఎన్నిసార్లు ఎమ్మెల్యే ఫండ్స్ వస్తాయి కదా, వాటిని ఎక్కడ ఖర్చు పెట్టావు, ఏమాత్రం ఖర్చు పెట్టావు? ఈయన ఏం అభివృద్ధి చేయలేదు. వీళ్ళని వాళ్ళని తిట్టుకుంటూ కాలక్షేపం చేస్తూ పదవులు సంపాదించుకున్నాడు. 2 సార్లు ఏదో చంద్రబాబు నాయుడు గారు రాజకీయ భిక్ష పెట్టారు. అలాంటి రాజకీయ భిక్ష పెట్టిన చంద్రబాబు నాయుడు గారిని, ఆయనకి రాజకీయ జీవితం ఇచ్చిన తెలుగుదేశం పార్టీని పచ్చిబూతులు తిడతాడు, సిగ్గులేని విశ్వాసఘాతకుడు. అదేవిధంగా తెలుగువారు ఆరాధ్య దైవంగా భావించే ఎన్టీ రామారావు గారి కుమార్తెలను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి మాట్లాడతాడు ఈ వ్యక్తి.
అవును,
అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యుల్ని దిగజార్చే విధంగా మాట్లాడతాడు. మళ్ళీ ఇతను సంస్కారం నీతి అని చెప్తాడు. ఇతన్ని చూసి గుడివాడ ప్రజలు చీకొడతా ఉన్నాడు, ఏంద్ర ఇంత నీచుడా మన శాసనసభ్యుడని. ఈరోజు Kumari Aunty గారు వచ్చి ఇక్కడ చెప్పడం కూడా ఏంటంటే, ఎవరికైనా కానీ మన మాతృభూమి పైన ప్రేమ ఉంటుంది. మీ సొంత ఊరు ఏదంటే పలానా ఊరు అంటే ఆ ఊరు పేరుని చెప్తేనే వీళ్ళు మంచోళ్ళే, కానీ ఆ ఊరు పేరు చెప్తేనే వీళ్ళంటి వాళ్ళు ఉండేవాళ్ళు అంటే వాళ్ళకి కొంచెం బాధగా ఉంటుంది కదా. ఆ విధంగా ఈరోజు గుడివాడని చూస్తే ఎవరైనా కానీ గుడివాడ అంటే ఎవరికైనా ఏమో గుర్తుకొస్తా ఉందండి, ఆ గుట్కా నాని అంటారు, అద్భుతుల మంత్రి అంటారు, ఇతనే గుర్తుకొస్తారు.
ఎస్, అవును, అవును,
ఇతన్ని చూస్తే ఇతని వల్ల ఈరోజు టీవీ ఎక్కడైనా చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో, టీవీ చూస్తుంటే టక్కని వీడి ప్రెస్ మీట్ వచ్చింది అనుకోండి, వాళ్ళ అమ్మ కానీ నాన్నగాని వచ్చి ఆపేస్తారు, ఎందుకంటే బూతులు మాట్లాడుతున్నారు, వీళ్ళు పిల్లలు నేర్చుకుంటారనే విధంగా దిగజార్చాడు.
ఎస్, అవును.
ఈయన 4 సార్లు శాసనసభ్యుడు కదా, 4 సార్లు శాసనసభ్యుడిగా నువ్వు ఏ విధంగా అభివృద్ధి చేసి ఉండొచ్చో తెలుసు నియోజకవర్గాన్ని, నువ్వేం చేసావు? రోడ్లు సరిగ్గా లేవు, ఊళ్ళు సరిగ్గా, ఆ విధంగా చేసాడండి.
ఇంకో విషయం అండి, ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈవిడ గత 15 ఏళ్ళుగా హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్ని చూసి 15 ఏళ్ళ నుంచి హైదరాబాద్ని చూస్తూ ఈరోజు గుడివాడ వచ్చేసి ఆంధ్ర వచ్చి ఆవిడ షాక్ అయిపోయారు. ఆవిడ 15 ఏళ్ళు అయిందంటే ఆంధ్రాలో అడుగుపెట్టి. సో అక్కడ హైదరాబాద్ అభివృద్ధి ఎలా చేశారు, ఎవరు చేశారు, ఎంత అభివృద్ధి చెందింది అనేది ఆవిడ గుర్తించింది.
అవును
ఇప్పుడు ఆంధ్ర పరిస్థితి చూసి చాలా బాధపడుతుంది ఆవిడ.
అవును.
ఏంటి దీన్ని ఎలా చెప్తారు?
ఒకటి, హైదరాబాద్ అభివృద్ధిలో ఎవరున్నారంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు రాళ్ళు గుట్టలున్న హైదరాబాద్ని ఈరోజు ప్రపంచ పటంలో నిలబెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఆయన వేసిన పునాదుల వల్లే ఈరోజు హైదరాబాద్ నిలబడింది అనేది వాస్తవం. ఆయన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులందరూ దాన్ని కంటిన్యూ చేశారు. కానీ andhra pradesh రాష్ట్రంలో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పునాదులు వేయాలనుకున్నారు, ప్లానింగ్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత వచ్చిన పాలకుడు సర్వనాశనం చేశాడు కక్షగట్టి. అందువల్ల ఈ విధంగా అయిపోయింది. అదే కంటిన్యూ చేస్తుంటే రాష్ట్రం బాగుపడి ఉంటుంది. ఈరోజు రాజకీయ పార్టీలు అనేది పంతాలకు పోకూడదు, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం పాటుపడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేయలేదు. ఈరోజు ఎవరైనా కానీ మీది ఎక్కడంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే తీసుకోండి, నేను ఏ ఢిల్లీలోనో ఏ ఉత్తరప్రదేశ్లోనో ఏ గుజరాత్లోనో ఉంటే ఎక్కడి నుంచి వచ్చారంటే నేను ఆంధ్ర అంటే నా రాష్ట్రం పరిస్థితిని నేను అక్కడికి వచ్చినప్పుడు చూస్తే బాధేస్తే ఎలా ఉంటుంది? నేను అక్కడ వెల్ సెటిల్డ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాత లేకపోతే మనం పుట్టిన ఊరు ఏంట్రా ఎలా ఉంది, మనం ఏమైంత చేసాం, ఏం చేయగలిగాం అనే బాధ ఉంటుంది కదా. ఈ రోజు కూడా ఆమె అదే విధంగా హైదరాబాద్ని చూసింది, ఇవన్నీ చూస్తుంది. మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలి కదా, మన ప్రాంతం కూడా మేలు చేయాలి, జరగాలి కదా, మన వాళ్ళు కూడా ఇక్కడే పనులు చేసుకోవాలి కదా, ఇక్కడే ఉపాధి. ఆమె కూడా దాంట్లో ఒక మాట చెప్పడం జరిగింది. ఏమని చెప్పడం జరిగింది? నేను ఈరోజు నాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళారంటే కారణం ఏంటంటే ఇక్కడ పని లేక, అదే ఇక్కడ పనులు ఉంటే మేము ఇక్కడే చేసుకుంటాం కదా అని చెప్పి చెప్తూ ఉంది. అంటే ఇక్కడ యువత కూడా ఆలోచించాల్సింది, ముఖ్యంగా రేపు జరిగే ఎన్నికల్లో బయట ఉండే ప్రతి ఒక్కరూ మన బాధ్యతగా వచ్చి ఓటేద్దాం. ఈ సొంత ఇంట్లో ఉండడానికి అద్దెంట్లో ఉండడానికి చాలా తేడా ఉంది. మన సొంత ఇంటికి వద్దాం, మన సొంత ఇంటిని అభివృద్ధి చేసుకున్నాం. ప్రతి ఒక్కరు ఆ అభివృద్ధి చేసే నాయకుడికి అవకాశం ఇస్తే చాలు, ఆ నాయకుడు అన్నీ చేసి పెడతాడు, అన్నీ రెడీ చేసి ఇల్లుని రెడీ చేసి పెడతాడు, మన సొంత ఇల్లుని మనం వచ్చి అక్కడ పని చేసుకోవచ్చు.
ఇంకో ముఖ్య విషయం అండి, ఈవిడ చెప్పిన మాటల్లోనే అక్కడ తెలంగాణలో హైదరాబాద్కిను ఆంధ్రాలో ఉన్న నగరాలకి తేడా స్పష్టంగా ఎలా చెప్పారంటే, ఆవిడ సాధారణ మహిళ, ఒక టిఫిన్ సెంటర్ నడుపుకునే మహిళ. ఆవిడ ఆ టిఫిన్ సెంటర్ నడుపుకుంటూ డబ్బు గడిస్తూ ఈవిడ పేరున ఒక సేవ, చనిపోయిన వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక సేవా ట్రస్ట్ను కూడా నడుపుతున్నారు. ఆవిడ అనేక సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు పేదలకి. కానీ మన ఆంధ్రాలో ఇలా టిఫిన్ సెంటర్ నడుపుకునే వాళ్ళకి అసలు పూట గడవని పరిస్థితి ఇక్కడైతే.
ఎందుకంటే అండి, ఇప్పుడు మీరు అంటూ ఉన్నారు టిఫిన్ సెంటర్ నడుపుకునే వాళ్ళకి ఈ ఉండే ఏరియాలో మంచి మంచి IT కంపెనీలు ఉన్నాయి, అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి.
ఎస్ ఎస్
అక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు భోజనానికి చీప్ అండ్ బెస్ట్ చూస్తారు,
చాలా తక్కువ రేటు కూడా ఇస్తారు ఆవిడ భోజనం.
అదే చీప్ అండ్ బెస్ట్ ఫుడ్ చూస్తారు.
అవును,
అప్పుడు ఏమంటే మంచి రుచికరంగా ఉండే దగ్గర వచ్చి భోజనం చేస్తారు, క్వాలిటీ ఉంటే. ఆ విధంగా ఏమేమంటే అవి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ వచ్చింది కాబట్టి అక్కడంతా మంచిగా జరుగుతూ ఉంది, వ్యాపారం చేసి సంపాదించుకున్నది. ఈరోజు ఆంధ్రాలో పరిశ్రమలు ఎక్కడున్నాయండి? పరిశ్రమలు ఎక్కడున్నాయి? అదేగా చంద్రబాబు నాయుడు గారు అంటారు ప్రత్యక్ష ఉపాధి పరోక్ష ఉపాధి కల్పిస్తామని చెప్పి. ఈరోజు హైదరాబాద్లో ప్రత్యక్షంగా 10,000 మంది పనిచేస్తే పరోక్షంగా 50,000 మంది పనిచేస్తున్నారు.
ఇలాంటి టిఫిన్ సెంటర్స్ నడుస్తూ ఉంటాయి చాలా వరకు,
టిఫిన్ సెంటర్స్ ఒకటి టిఫిన్ సెంటర్లు కావచ్చు, అదేవిధంగా ట్యాక్సీ డ్రైవర్ కావచ్చు, ర్యాపిడో వాళ్ళు కావచ్చు, ఆటోలు కావచ్చు, ఇంకా so and so thing so many అంటే ఆఫీస్ బాయ్స్ కావచ్చు.
ఆటోలు కావచ్చు.
ఈ విధంగా ఏ విధంగా ఇంతమంది ఎంప్లాయ్మెంట్ అనేది వస్తుంది. అది ఆలోచించాలి, ఆలోచించి ప్రజలు ఓటేయాలి. ఎందుకంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి ఆ విధంగా సంపాదించుకోవచ్చు. ఖచ్చితంగా అభివృద్ధి చెందితే ఆ అభివృద్ధి చెందే నాయకుడికి మనం అవకాశం ఇవ్వాలి.
ఓకే ఓకే.
అవకాశం ఇస్తే ఆయన అభివృద్ధి చేస్తాడు,
సో అభివృద్ధి చెందే నాయకుడు వచ్చి పరిశ్రమలను తీసుకొస్తే ఇటువంటి చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్ కూడా చక్కగా నడిచే పరిస్థితి ఉంటుంది.
చక్కగా నడుస్తాయి. జీతాలు తీసే వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తారు IT కంపెనీలు.
సో ఆవిడ చెప్పిన మాటల్ని, ఆవిడ ఎక్స్పీరియన్స్తో చెప్పిన మాటల్ని, 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్పిన మాటల్ని ఆదర్శంగా తీసుకుని ప్రజలందరూ మంచి అభివృద్ధి చెందే నాయకుడిని, రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చే నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పి కోరుకుందామండి.
ఓకే అండి, thank you అండి.
Thank you.